అని నేను ఎండ కాదు, భలే ఎండ.
ఇచ్చిన కదా నీకు 100 రూపీస్. ఎవరు పోతారు? నువ్వు ఒక్కడు పోతావా? సుప్రియ మొన్న
ఏయ్, ఎంతలో తీసినా
ఎక్స్పీరియన్స్ ఆంటీ.
నాకు తిరగనికి నీట్ కారం.
రిషి, పుదీనా, పుదీనా మెంతికూర ఒక్కట్ట, పుదీనా ఒక్కట్ట తీసుకొని ఒక పెద్ద పెరుగు ప్యాకెట్ తీసుకొని రాపో.
నీట్గానే. ఇట్లా తీస్తా. దే ఇట్లా పట్టుకో, వస్తుంది చూడు నీట్గా.
అర లీటర్ పెరుగు ప్యాకెట్, అర్ధ లీటర్ పెరుగు ప్యాకెట్.
చింటూ, ఐసా పక్కలే. అట్లా రివర్స్ పట్టుకోవద్దు, ఇట్లా పట్టుకో. ఇట్లా పట్టుకుంటే వస్తుంది చూడు.
హాయ్ అండి, ఈరోజు అయితే నాకు చింటూ పాట ఇచ్చింది మాకు అందరికి.
నా మూడు ఫోన్ చేసినాడమ్మా, పట్టుకోలే.
చూపియండి, చూపి చింటూ ఒక చూడు, చింటూ పాట ఇచ్చింది మాకు ఈరోజు.
లా.
ఏమంటారు ఈరోజు? మా కర్మ రోజు.
क्या
పెద్దమ్మ హాయ్ చెప్పు.
24 గంటలు టీవీ చూస్తుంటాడని నిలబడుకో కూర్చోవాలంటే.
కాదు, ఇక్కడ హాయ్ చెప్పు.
ఆంటీ, క్యా बोलते हो?
टमाटर ला, टमाटर लगा. నీళ్ళే. डालो, मैं इसमें कट कर ऐसा बाटी कट करी नहीं डालो. టమోటా, నాకు పసుపు, కారం, ఉప్పు తెచ్చి పెట్టి. చిన్నగా తీసుకో పడుతుంది, దుమ్ము పడకుండా.
అది ఒకటి కింద కొట్టాలి.
పీట బుస్సు మాట్లావు.
కింద కొట్టాలా, పైన కొట్టాలా, తీయాలా?
नाक में से आती है उसकी टेप.
కింద కొట్టాలా, పైన కొట్టాలా అని వస్తుంది.
ఏం వేసినావు అక్క దాంట్లో?
టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, మేతి భాజీ, ఉప్పు.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు పసుపు వేస్తాను. కారం వేస్తా.
ఉమ్, లే.
కారం ఎంత వేయాలో ఇలా.
నీకు వచ్చినా చేయక్క, ఎంత తింటారులే.
కొంచెం కారం బాగుంటేనే అనా.
ఆ, ఆ.
నేను కూడా అట్నే చేస్తా కారం పొడి ఇంకా.
ఒక్కొక్కరు వంటలు ఒక్కొక్క విధంగా ఉంటాయి బా.
మీరు బాగా చేస్తారు లెక్క.
బిర్యానీ.
మేమా చికెన్ మీరు వచ్చే చికెన్ వేస్తున్నా.
వేయండి.
చికెన్ हो गए बस बिरयानी है।
బిర్యానీ కట్టి తెర దాది.
అట్నే వచ్చి నీళ్ళు ఉంటాయి.
కొంచెం జరుగునాను.
అల్లం పేస్ట్ వేసిన.
లైవ్ ఎట్లే బా మామూలు. కొంచెం ఉన్నాను. చికెన్లో నీళ్ళు ఉడుతుంది.
నీళ్ళు వచ్చాయి కదా, మళ్ళీ జోరు జోరు ఎందుకని నేను.
అంతేలే, మళ్ళీ చూసుకో అంటే పోసుకోవచ్చు.
దీని మీద మూత కాదు కదా. మూత లేదు దీని మీద.
కదండి మా వాళ్ళు అలా ఎడుగుతున్నారు. మూత అంట సరవింది.
చికెన్ మీద ఇది.
కదండి మా వాళ్ళు అలా పిక్నిక్ వచ్చినాం మేము అలా.
आंटी अब तक वो रखो आंटी।
పోసా అండి.
वो बड़ा है देखो।
ప్యాజ్ है ఆంటీ इसमें.
అది ఉండే కదా.
అది పెట్టి ప్యాజ్ దీంట్లో ఈ ప్యాజు ఏ ప్యాజ్ చేపించుకోపోరా.
ముక్క.
నిమ్మకాయ ఇచ్చానా?
ముక్క పగలదు.
ఎంత నిమ్మకాయ? ఒక నిమ్మకాయనా సగమా?
ఒక నిమ్మకాయ వేసిన.
ఒక నిమ్మకాయ వేసిందంటండి చికెన్లో.
కారం కొంచెం వేసానండి, వాళ్ళకి కొంచెం కారం కావాలంట. మళ్ళీ మళ్ళీ ఎందుకు పెరుగు వేసుకుందామండి. పెరుగు సగం వేస్తాను, సగం అన్నంలోకి వేసుకుందాం.
ఎంత ఇచ్చినావు పెరుగు?
ఇంత అన్నంలోకి వేసుకుందాం.
ఇంకా అయిపోయినా చికెన్లు వేసేటివన్నీ.
అన్నీ అయిపోయినాయమ్మా.
ఇంకా ఉడికితే దింపేదే.
ఇల్లు ఇంకా ఏమంటే అది ఏదంటారు, కొబ్బరి కాదులే, కొత్తిమీర లాస్ట్ వేస్తాను.
కొబ్బరి. గార్నిష్.
అది ధనియాల పొడి రాలేదు ఇల్లు.
ఓయ్ అబ్బా,
అది ఉంటే చికెన్ మసాలా ధనియాల పొడి బాగుంటుంది.
చికెన్ మసాలా తెప్పించదా?
ఏదో తేనే లేదు ఇది.
తేజక్క.
బాబా స్మెల్ వచ్చింది అబ్బా చికెన్. ఇంకా ఏం వేయకుండానే మసాలాలు.
కింద వరకు వస్తుంది.
ఇదండి ధనియాల పొడి
ధనియాల పొడి వేసిందండి.
మొత్తం వేసేస్తా, బాగుంటుంది.
ఏయ్.
గరం మసాలా, చికెన్ మసాలా.
ఎందుకంటే రియల్ వాయిస్ పెడుతుంటే చూస్తున్నారు జనాలు మా వీడియోలు. రియల్ వాయిస్ పెడితేనే బాగా చూస్తున్నారు మన సబ్స్క్రైబ్.
అవునా,
అందుకని నేను రియల్ వాయిస్ పెడతానేది.
అదే మేలు. ఇంకా అయిపోయింది. దీంట్లో ఏమేమి వేసేటల్లా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
ఇంకా అయిపోయి తయారైనట్టేనా చికెన్?
మనకి ఇంతకన్నా గుజ్జు కావాలా? కొబ్బరితో ఏం పని ఉంది నీకు?
చాలే ఇంకా చాలు చాలు, బాగుంది.
దా కొంచెం ఉప్పు చూడమంటావా?
ఏంది చూడు, సరిపోయిందే?
సరిపోయింది, కొంచెం తక్కువైంది అంతే.
అన్నంలో కూడా వేసండి అక్క.
కాస్త పెడితే ఆయిల్ బయటకు వస్తుంది.
ఏం వేస్తున్నావు అక్క?
కొత్తిమీర వేస్తున్నా.
గార్నిష్ కోసమా? లాస్ట్ చికెన్ అయిపోయిందని. చూడండి, నీళ్ళలో నీట్గా కడిగేస్తుంది.
ఇసుకే ఉంటుంది కదా, లేకపోతే
थोड़ा కొబ్బరి डालती అంటే కొబ్బరి నాకు.
నీకు కొబ్బరి అవసరమే లేదు. నేను 2 సంవత్సరాలు
గార్నిష్ చేసిన ఫోటో కొట్టుకోరా తమిళకు.
కొట్టుకోండి.
ఇంకా మూత మూసేస్తుంది.
सिम में रखती नहीं।
తీసినారా?
తీసినాంలే మూత. ఇంకా అంతే, ఇంకా అయిపోయింది చికెన్ తయారైపోయింది.
అయిపోయింది చికెన్. ఇచ్చావా?
అన్నీ తీయాల్సిందే నూనె వేసే కాడి నుంచి. సో అండి ఇప్పుడు వచ్చేసి గోంగూర వేస్తుంది, గోంగూర పచ్చడి చట్నీ.
గోంగూర చట్నీ అండి.
తీసుకో ఆమె తీసుకో.
గట్టిగా మాట్లాడు.
ఉల్లిగడ్డలు వేస్తున్నా.
గోంగూర పచ్చడికి.
గోంగూర పచ్చళ్ళకి ఉల్లిగడ్డలు.
ఆ,
ఆంటీ, ఆనియన్స్.
ఆనియన్సా? మనకు ఎందుకులే, మనకు వచ్చే భాషలోనే మనం మాట్లాడుకోవాలా.
వద్దులే, మనకొచ్చే భాషనే. అంతే.
పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి.
నీళ్ళు వద్దురా దీంట్లో పోయాలా?
ఆ,
నీళ్ళు వద్దా?
నానబెట్టాలంట కడిగి.
బా
ఆంటీ, నాకు చెప్పు, నేను బియ్యం కాడి పోతా.
కడిగి నానబెట్టేసేయి.
కడగాలంట బియ్యం.
అది.
పచ్చిమిరపకాయలు
ఉమ్.
చిన్నగా ఉంది పసరగా ఇది.
మళ్ళీ పెద్ద సర్వలు వేసింటే సరిపోగలక్క.
ఏమో ఇదే ఉందంట చిన్నది.
మగ్గుతా కొంచెం కొంచెం పెట్టాలి ఇంకా గోంగూర.
ఇంకా అదే ఇంకా కొంచెం కొంచెం పెట్టాలి గోంగూర.
ఆ,
టమోటా వేస్తున్నాను.
ఉమ్.
బెల్లం ఉంటేనే గోంగూరలో రుచి.
నేను కూడా టమాటా పండ్లు తెచ్చా గోంగూరలో.
మూత రాలే భారతి దీని మీద.
మెంతాకు అవెల్లా బాగుంటాయి అక్క.
ఇలా కొత్తిమీర వేస్తా.
కొత్తిమీర మెంతాకు తెచ్చా నేను రెండు. అవి కొంచెం మగ్గాలనా?
మగ్గాల కొంచెం మగ్గాల.
ఉమ్. చూడండి, పచ్చిమిరకాయలల్లా టమాటా పండ్లు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు బాగా మగ్గినాయి. మగ్గినా కొంచెం అల్లం పేస్ట్ వేస్తుంది.
ఇదో అల్లం పేస్ట్ కొంచెము,
నాన్న ఇయ్యట్లే.
ఉమ్.
పసుపు వేస్తున్నా కొంచెం.
ఉమ్.
లోపల పోయినాను.
వీళ్ళు ఆడ దుమ్ము చేస్తారు తల్లి, ఎన్నిసార్లు తిరుగుతున్నారు, దుమ్ము పడుతుంది.
ఏందో ఇటు తిరుగుతూనే నారు పిల్లలు వేసిన.
కాదు, దుమ్మైతే బాగోదులే. రామా.
ఇది ఆయిల్ది బా, నీళ్ళు కొంచెం
ఏ తెచ్చినా పప్పు గుత్తి
పోలే.
ఏమి ఇచ్చి ఇచ్చి నాకు చిన్నకత్తెర ఇచ్చి. ఆడే ఉండు.
గోంగూర వేస్తాను.
ఉమ్.
ఇది కొత్తిమీర కాడలు వేసిన బాగుంటాయని.
ఉమ్.
చాలేపా. ఏమ్మా నా వంటలు చూడాలా మీరు వచ్చి కూర్చున్నారా అన్నీ?
వీడియోలో చాలా వీడియో.
పిలిచారా పిలిచారా ఆశమ్మ?
వాసన దుమ్ము లేపుతుంది,
ఆంటీ ఏందండి గోంగూర?
నోరు ఊడిపోతుందా?
ఆ.
గోంగూర చట్నీ.
గోంగూర చట్నీ అమ్మా. సిమ్ములో పెట్టి
రే రుసి, మీ
ఆ?
కొద్దిసేపు మూత పెడతా,
నాయన పిలుస్తున్నాడు.
పో, ఒక అరగంట తర్వాత పో.
కొద్దిసేపు మూత పెడతా.
పా.
పెట్టేసేయ్.
నేనా 5 నిమిషాలు పొమ్మంటున్నా? నేను బాగానే ఉన్నా, పడుకోయా అట్ట చక్కగా.
దాంట్లో గోంగూర.
ఏం కాదు పడుకో. ఆ, పో. మళ్ళీ ఎండకి మళ్ళీ పోదులే కాసేపు పడుకో ఫస్ట్.
అంతే కదా, అన్నం తినలేం మనం.
మేడం ఏంటి పొలంగా అట్లా చూపిస్తే
అది వేడి మీద అయితేనే కొంచెం బాగా
ఈ వైర్ ఇట్లా పట్టుకోండి అంటే సైడ్కి.
గలగాయాలని.
అక్కడ ఆమెను కూడా చూపి.
అచ్చా, నూనెలోనే మగ్గించినావు కదా.
నేను నూనెలోనే బా, నేను నీళ్ళు గిల్లు పోయాను. అది మనకు మిగిలిన మర్చిపోతు కాదు.
సేమ్ నేను నీళ్ళు లెక్కనే చక్క, నేను ఒక్క చుక్క నీళ్ళు పోయాను నూనెలో మగ్గాల.
మన ఇంట్లో వేడి వేడి అన్నం చేసుకుని తింటే భలే ఉంటుంది.
ఓ ఇప్పుడు 2-3 రోజులు బాగుంటుంది. ఒక వారం
భంగం కాదు, నీళ్ళు అయితే భంగం అవుతుంది మళ్ళీ.
ఏం రా నీళ్ళు ఏం గుర్తొచ్చింది నీకు?
ఆ మిరపకాయలకు ఆ గోంగూరకు సరిపోయింది. ఇదేందో ఇట్లా పైకి ఉంది కదా తర్వాత తిరువాత మధ్యలో ఉండదు, సైడ్లోకి ఉంటుంది.
చాలు లేకపోతే తమిళ ఫోటో చాలు.
ఏమన్నా కంటెంట్ దాంట్లోకి.
ఇంకేం.
పచ్చిమిరపకాయలు కూడా బాగానే సరిపోయింది.